అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు అమరావతి గురించి మళ్ళీ అవాకులు చవాకులు పేలిన పరిస్థితుంది. అసలు ప్రపంచ స్థాయి రాజధాని అంటా ఉన్నారు, సింగపూర్ అంటా ఉన్నారు, లండన్ అంటా ఉన్నారు. అసలు మింగ మెతుకు లేదు కానీ మీసాలకి సంపెంగు నూనె అవసరమా? ఈ కామెంట్ చేశారు అంబటి రాంబాబు. రాజధాని విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇంకా ఈ విధంగా దిగజారుడు వ్యాఖ్యలు చేస్తానే ఉన్నారు? రాజధాని మీద ఇంకా కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉందా? అలాగే అర్థం చేసుకోవాలా? దీని గురించి మాట్లాడదాం. అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
కార్తిక్ గారు, ప్రపంచ స్థాయి రాజధాని నిర్మితమవుతుందని చెప్పి గేలి చేసే విధంగా, ఎగతాళి చేసే విధంగా వైసీపీ నాయకుల మాటలు ఉన్నాయి. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రాజధాని విషయంలో ఇలాంటివి పరంపర కొనసాగుతూనే ఉంది. లేటెస్ట్గా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూస్తారు మీరు?
ఈయన ఇందాక చెప్పావు కదా మాజీ మంత్రి అని, అలా మాజీగా ఉండటానికే డిసైడ్ అయినట్టున్నాడు. అందుకే ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయటం. ఆ పార్టీకి ఉన్న పదకొండు స్థానాలు కూడా వాళ్ళు మిగిలిచ్చేటట్టు లేరు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు, నువ్వు చెప్పావు ఏదో సామెత, మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె కావాలా అని. అంటే ఇంకో పదం కూడా వాడాడు, పథకాలకే డబ్బులు లేవు కదా, పథకాలు ఇవ్వలేకపోతున్నారు కదా అని. డబ్బులు లేవు అన్నప్పుడు డబ్బులు ఎట్లా క్రియేట్ చేయాలి? ఇప్పుడు ప్యాలెస్లో కూర్చొని బట్టలు నొక్కితే డబ్బులు రావుగా, డబ్బులు క్రియేట్ చేయాలి కదా. డబ్బులు క్రియేట్ చేయటం కోసమే రాజధాని నిర్మాణం, డబ్బులు క్రియేట్ చేయటం కోసమే పెట్టుబడుల ఆకర్షణ, డబ్బులు క్రియేట్ చేయటం కోసమే పరిశ్రమల ఏర్పాటు, డబ్బులు క్రియేట్ చేయటం కోసమే ఉద్యోగాలు కల్పించే బాధ్యతను నెత్తి మీద పెట్టుకున్నారు కూటమి నాయకులు. ఇప్పుడు ఒకదానికొకటి కొనసాగింపు ఉంది. డబ్బులు ఎట్లా క్రియేట్ అయితే పెట్టుబడులు ఆకర్షించడం ద్వారా, కంపెనీలు ఏర్పాటు చేయడం ద్వారా, ఉద్యోగ కల్పన ద్వారా మొత్తంగా డబ్బు క్రియేట్ అవుతుంది. మళ్ళీ ఆ డబ్బే రొటేట్ అయ్యి పథకాలకు ఉపయోగిస్తారు, అభివృద్ధికి ఉపయోగిస్తారు. ఇప్పుడు దానికోసమే కదా రాజధాని కడుతుంది. రాజధాని అంటే ఒక అసెంబ్లీయో, ఒక సెక్రటరేటో, ఒక హైకోర్టో కాదు. అదైతే ఎప్పుడో కట్టేశారు చంద్రబాబు నాయుడు గారు. అది మాత్రమే కాదు, ఒక సెల్ఫ్ సస్టైన్డ్ సిటీ, తను బతుకుతూ రాష్ట్రాన్ని బతికించగల నగరం. ఇప్పుడు హైదరాబాదు తెలంగాణను ఎలా బతికిస్తుందో అలా బతికించగలిగే నగరం, దాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇలా క్వాంటమ్ వ్యాలీ ఎందుకు క్రియేట్ చేశారు? రాష్ట్రాన్ని బతికించే ఒక సిటీలో భాగంగా క్వాంటమ్ వ్యాలీ అనే దాన్ని ఒకదాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇలా ప్రపంచానికి అత్యంత వేగంగా పనిచేసే కంప్యూటర్ని అమరావతి వేదిక నుంచి అందించబోతా ఉన్నారు. ఎంత గొప్ప విషయం చెప్పండి. ఇలా ప్రపంచం మొత్తం కూడా అయితే వైజాగ్ లేదా అమరావతి వైపు చూస్తుంది. ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్స్ ఎక్కడ ఉన్నాయంటే వైజాగ్లో ఉన్నాయని చెప్పుకునే పరిస్థితి. కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వైజాగ్ కేంద్రంగా ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నాయి. ఒకేపేమో వైజాగ్ కేంద్రంగా IT హబ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంకో వైపునేమో మన అమరావతి వేదికగా డీప్ టెక్నాలజీని, క్వాంటమ్ టెక్నాలజీని, ఇలాంటి వాటిని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. కార్పొరేట్ ఆఫీసులన్నీ కూడా అమరావతి వేదికగా పెడుతూ ఉన్నారు. మొన్న చూసావు కదా, ఇరవై ఐదు బ్యాంకుల కార్యాలయాలని, హెడ్ ఆఫీసుల్ని అమరావతి వేదికగా ఒకే చోట ప్లాన్ చేసి శంకుస్థాపన చేశారు.
ఓకే.
అంటే దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకోవైపు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రాయలసీమలో పెడతా ఉన్నారు, ఎందుకంటే అక్కడ భూమి ఎక్కువ ఉంది కాబట్టి. కియా గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న ఉన్నప్పుడు ఎలా పెట్టారు, ఇప్పుడు అలా పెడతా ఉన్నారు. అంటే ఇది కదా రాష్ట్రానికి కావాల్సింది.
అంటే ఇవన్నీ ఎందుకు కనపట్టలేదు వైసీపీ వాళ్ళకి?
కనపడక కాదు, అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే అమరావతి కట్టారనుకో, అమరావతి రాజధానిగా తయారైందనుకో, ఆంధ్రప్రదేశ్ ఉన్నన్నాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అన్నప్పుడల్లా అమరావతి పేరు చెప్తారు. అమరావతి పేరు వినపడ్డప్పుడల్లా, చెప్పినప్పుడల్లా దీన్ని ఎవరు కట్టారు అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తారు.
చలో.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నా ఉండకపోయినా అమరావతి కనపడుతూనే ఉంటుంది. ఆయన అధికారంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అమరావతి కనపడినంత కాలం చంద్రబాబు నాయుడు గారి పేరు వినపడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే హైదరాబాద్ న్యూ సిటీలో చంద్రబాబు నాయుడు గారి పేరు, ఆయన తెలంగాణ రాజకీయాలు యాక్టివ్గా లేరు, టీడీపీ యాక్టివ్గా లేదు, చంద్రబాబు నాయుడు గారు అసలు ఎప్పుడూ తెలంగాణ రాజకీయాలు వదిలేశారు. అయినా తెలంగాణ రాజకీయ నాయకులు అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు తలుస్తూ ఉంటారు. హైదరాబాద్ గురించి చర్చ వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారి పేరు చర్చకు వస్తూ ఉంటుంది. రేపు అమరావతి గురించి చర్చ వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారి పేరు చర్చకు వస్తూనే ఉంటుంది. కొన్ని దశాబ్దాల తర్వాత, కొన్ని శతాబ్దాల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు చర్చకు వస్తూనే ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి బ్రాండు బతికుంటుంది, చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఎప్పుడూ సజీవంగా ఉంటుంది. ఇది వైసీపీ నాయకులకి ఇష్టం లేదు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ కిల్ చేయాలనే ఏకైక లక్ష్యంతో వైసీపీ నాయకులు అమరావతిని వ్యతిరేకిస్తున్నారు.
కానీ ఆ బ్రాండ్ని కిల్ చేసే ప్రయత్నం వాళ్ళు నిరవధికంగా చేస్తానే ఉన్నారు, కానీ వాళ్ళు కిల్ అయిపోతున్నారు, అది పట్టించుకోవట్లేదు ఏంటి?
అంటే దీంతోనే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందంటే రాజశేఖర రెడ్డి గారిని, అంటే రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కదా రాజ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది, ఆయన పేరు చెప్పుకునే కదా, అంటే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకున్న రకమేగా వైసీపీ అంటే. ఆ చెట్టు ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని కోల్పోయారు, రాజశేఖర రెడ్డి గారు అధికారాన్ని సంపాదించుకున్నారు.
అవును.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ కిల్ చేద్దామని రాజశేఖర రెడ్డి గారు అనుకోలే. తన బ్రాండ్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ అవకాశాలను ఎత్తుక్కున్నాడు. రైతాంగంలో అవకాశం ఉందనుకున్నాడు, సో పేదవాళ్ళలో అనుకూలత ఉందనుకున్నాడు. అందుకనే ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, తర్వాత రుణమాఫీ కావచ్చు, ఇలాంటి పథకాన్ని ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకునేటువంటి పని చేశాడు. చంద్రబాబు నాయుడు గారికి అప్పటికే IT ఉంది, తర్వాత టెక్నాలజీకి బ్రాండ్ అంబాసిడర్, దాన్ని ఎక్కడ కూడా క్రియేట్ చేసే ప్రయత్నం చేయాలి. అప్పటికే చంద్రబాబు నాయుడు గారు భూమి సేకరించి పెట్టినటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ని రాజశేఖర రెడ్డి గారు ఆపరేట్గా కట్టారుగా, కట్టారు.
అవును.
కాకపోతే ఏం చేశారు, కాంగ్రెస్ నాయకుడు పేరు పెట్టుకున్నారు. అదే ఎన్ టీడీపీ టైంలో కంప్లీట్ అయ్యి ఉంటే ఎన్టీఆర్ పేరు వచ్చి ఉండేది. కాంగ్రెస్ హయాంలో కంప్లీట్ అయింది కాబట్టి రాజీవ్ గాంధీ పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓఆర్ఆర్ స్టార్ట్ చేశారు, దాన్ని ఆపలేదుగా, అవుటర్ రింగ్ రోడ్ని కన్ను చేశారుగా, కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ నాయకుడి పేరు పెట్టుకున్నారు.
అంటే రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ కిలి చేద్దాం అనుకోలే, తనకు బ్రాండ్ కిలి చేసు తనకు బ్రాండ్ బిల్ చేసుకుందాం అనుకున్నారు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, బ్రాండ్ కిలి చేద్దాం అనుకుంటే జరిగే పని కాదు. నీకు నువ్వుగా ఏదన్నా ఎక్కడ నీకు స్కోప్ ఉందో ఎత్తుక్కొని బ్రాండ్ బిల్డ్ చేసుకునే ప్రయత్నం చేయాలి.
అవును
అవతలోడు బ్రాండ్ మీద పడి ఏడవటం నువ్వు స్టార్ట్ చేస్తే ఎప్పుడు ఎవరో వెనకాల సామె చెప్తా ఉంటారు, ఒకడి వెనకాల ఉండి ఏడిసేవాడు ఎప్పుడు వెనకాలే ఉంటాడు, ఇంకోటి ముందుకు పోతూనే ఉంటాడు.
అవును
వాడికి ఆ ఏడుతో పని లేదు కదా, వీడు ముందుకు పోతూనే ఉంటాడు, వాడు ఏడవటం వెనకాల ఉండి ఏడుతూనే ఉంటాడు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏడ్చే పని మీదే ఉన్నాడు. తనకు తానుగా ఏంటి అని నిరూపించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి పేరయ్యాడు. తనకు ఇచ్చిన ఐదు సంవత్సరాల అధికారాన్ని చంద్రబాబు నాయుడు బ్రాండ్ కిలి చేయాలని దానికి ఉపయోగించుకున్నాడు తప్ప తనకంటూ ఒక మార్క్ వేసుకుందామన్న దానికోసం ఉపయోగించుకోలే.
ఓకే
అలా ఉపయోగించుకొని ఉంటే జగన్ కంటూ ఒక పేజీ ఆంధ్రప్రదేశ్లో ఉండి ఉండేది, రేపొద్దున తిరిగి అధికారం వస్తుందని ఒక నమ్మకం ఉండి ఉండేది.
ఓకే.
ఇలా ఇంత దారుణమైన స్థితి పడిపోవటానికి ఉన్న కారణం తనకంటూ ఏమీ లేకపోవటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పలానా కంపెనీ తీసుకొచ్చాడంటే చెప్పు, పలానా బిల్డింగ్ కట్టాడంటే చెప్పు, చంద్రబాబు నాయుడు కట్టిన సెక్రటరియట్లో కూర్చున్నాడు అంటే సెక్రటరియట్ సరిగ్గా రాలేదులే, ఆయన క్యాంప్ ఆఫీస్లో కూర్చున్నాడు వేరే విషయం. కానీ చంద్రబాబు నాయుడు కట్టిన అసెంబ్లీలో సమావేశం అయ్యాడు, చంద్రబాబు నాయుడు కట్టిన హైకోర్టును ఉపయోగించుకున్నాడు. ఇంతకు మించి తను ఉండటానికి కట్టుకున్న రుషికొండ ప్యాలెస్ మినహాయించేసి జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నది ఏంది, రాష్ట్రానికి ఇచ్చింది ఏందో చెప్పు నాకు.
ఏం లేదు.
మరి ఇదైతే ఎలా అసలు? ఐదు సంవత్సరాల అధికారాన్ని ఉపయోగించుకొని నీ చేతిలో బంగారం లాంటి అధికారం ఉంది, చాలా యంగ్ ఆలోచనలు నీకున్నాయి, చాలా తక్కువ టైంలో నువ్వు ముఖ్యమంత్రి కాగలిగావు.
ఓకే.
అంత మంచి అవకాశాన్ని ఉపయోగించుకుని అందులో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా వ్యతిరేకించే పరిస్థితి అవతల వాళ్ళకి లేదు, ఆపగలిగే పరిస్థితి అవతల వాళ్ళకి లేదు. అంత మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఎంతసేపటికి అవతల వారి బ్రాండ్ కిలి చేద్దామని దాని మీద నువ్వు ఉన్నావు తప్ప నీకంటే ఒక మార్క్. ఇప్పుడు మూడు రాజధానులు అన్నావు, వాళ్ళు కనీసం మూడు రాజధానుల్లో మూడు బిల్డింగ్లు కట్టి ఇదిగో ఇదా నా ప్లానింగ్ అనుకున్నాను అని అంటే ప్రజలు కన్విన్స్ అయ్యేవాళ్ళేమో. కానీ నువ్వు చేసింది ఏంది? ఇప్పుడు ప్రజల్ని కన్విన్స్ చేయడానికి నువ్వు ఏదో ఒకటి చేసి ఉండాలి కదా, నీ కాన్సెప్ట్ నీ కాన్సెప్ట్ తగ్గట్టు. కేవలం నువ్వు మూడు రాజధానులను దేనికోసం? అమరావతిని కిలి చేయడం కోసం తప్ప నువ్వేదో కట్టాలని ఏదో నిర్మించాలని కాదు. ఎందుకు అమరావతిని కిలి చేయాలనుకున్నావు? అది చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన సిటీ కాబట్టి. అంటే ఇది ఎప్పుడూ వర్కౌట్ అయ్యే పని కాదు.
ఓకే.
దాని నుంచి వైసీపీ ఆలోచన మార్చుకోకుండా ఉంటే, ఇందాక నేను అన్నాను కదా, నువ్వు ఫస్ట్ స్టార్టింగ్లో ఇంట్రోలో స్టార్ట్ చేసావు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఎప్పటికీ ఆ మాజీ అని చదువుకోవాలంతే,
మొత్తం వాళ్ళ నాయకుడు ఆయన ఆ పరివారం మొత్తం కూడా మాజీలుగానే మిగిలిపోతారంటారు.
అంతే.
Thank you very much.